హిందూ సంప్రదాయం ప్రకారం శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఐశ్వర్యం కలుగుతుందని అంటారు. అయితే ఐశ్వర్యం అంటే కేవలం ధనం మాత్రమే కాదు, జీవితంలో మనకు సంతోషం కలిగించేది ఏదైనా అది ఐశ్వర్యమే. ఒక్కో ఐశ్వర్యానికి ఒక్కో పేరు ఉంటుంది. ఇందుకు తగినట్లుగానే లక్ష్మీదేవి కూడా అవతారాలు స్వీకరించింది. జగజ్జనని శ్రీ మహాలక్ష్మి భక్తాభీష్ట ప్రదాయిని వరప్రదాయిని అయిన జగన్మాత శ్రీ మహాలక్ష్మి అష్టలక్ష్మి రూపాలలో ఈ జగత్తును పరిపాలిస్తోంది. విష్ణుమూర్తి ధరించిన దశావతారాలు ఏ రకంగా జగత్ కళ్యాణానికి ఉద్దేశించబడ్డాయో అలాగే విష్ణు పత్ని అయిన శ్రీలక్ష్మీదేవి అష్ట అవతారాలు కూడా లోక కళ్యాణానికి హేతువులే. విష్ణు పురాణం, బ్రహ్మాండ పురాణంలో కూడా శ్రీ లక్ష్మీదేవి అష్టావతారాలు ప్రస్తావన ఉంటుంది. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. శ్రీ మహాలక్ష్మి అష్టావతారాలు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసమేనని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏ విధంగానైతే ఒక తల్లి తన బిడ్డలను సరైన మార్గంలో నడిపించడం కోసం రోజు రకరకాల అవతారాలను స్వీకరిస్తుందో, అలాగే ఈ ప్రపంచాన్ని సరైన మార్గంలో నడిపించడానికి శ్రీ మహాలక్ష్మీదేవి కూడా అష్టమూర్తి తత్వంతో విరాజిల్లుతోంది. అష్టలక్ష్మి తత్వంతో జీవితం చరితార్థం. మానవ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోవాలంటే అష్టలక్ష్మి స్వరూపాల అనుగ్రహం తప్పనిసరి. అందరికీ అన్ని రకాల శక్తులను అందించడం కోసం ఈ అష్టలక్ష్మి రూపాలను ఎంచుకుంది ఆ తల్లి. ఇప్పుడు శ్రీ మహాలక్ష్మి అష్టలక్ష్మి స్వరూపాలను గురించి తెలుసుకుందాం. ఆదిలక్ష్మి సదాపాలయమ. శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్మి రూపాలలో మొదటిది. ఆదిలక్ష్మి స్వరూపం ప్రాణులకు మూలాధారమైన శక్తి ప్రాణశక్తి. ఆ శక్తిని ప్రసాదించే తల్లి ఆ ఆదిలక్ష్మీదేవి. శారీరక, మానసిక ఆరోగ్యాలు పరిపూర్ణంగా ఉండాలంటే ఆదిలక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. మనకు ఇవన్నీ కావాలి అంటే ఆ ఆదిలక్ష్మీదేవిని తప్పకుండా ప్రార్థించాలి. ధనలక్ష్మి. ధన అంటే డబ్బు, బంగారం, ఆస్తి లేదా మరేదైనా ప్రత్యక్ష ద్రవ్య ప్రయోజనపరంగా సంపద అని అర్థం. ధన అంటే సంకల్ప శక్తి, బలం, ధైర్యం, దృఢ సంకల్పం మరియు పట్టుదల వంటి లక్షణాలను కూడా సూచిస్తుంది. అందువల్ల ధనలక్ష్మి అనేది కష్టపడి పనిచేసే వారికి తమను తాము ఉత్తమంగా తీర్చిదిద్దుకోవడానికి అవసరమైన సంపద మరియు శ్రేయస్సును అందించడం ద్వారా వారికి అనుగ్రహం చూపుతుందని నమ్ముతారు.
ధాన్యలక్ష్మి. ధాన్యం అంటే ధన్యం అని అర్థం. ఆహారం లేకుండా జీవితం అసాధ్యం కాబట్టి ధాన్యలక్ష్మి భక్తులకు వ్యవసాయ సంపద అనే గొప్ప అదృష్టాన్ని అనుగ్రహిస్తుంది. భక్తులు భోజనం చేసే ముందు ఆమెను గౌరవించడం ద్వారా మరియు అవసరంలో ఉన్న ఇతరులకు నిస్వార్థంగా ఆహారాన్ని అందించడం ద్వారా తమ కృతజ్ఞతను ప్రసాదిస్తారు. గజలక్ష్మి సదా పాలయమాం. శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్మి రూపాలలో నాలుగవది. గజలక్ష్మి స్వరూపం. ముత్తైదువులు వైభవలక్ష్మి రూపంలో గజలక్ష్మిని పూజించి అఖండ సౌభాగ్యాన్ని పొందుతారు. సకల శుభకరిణి అయిన గజలక్ష్మీదేవి మనం సాధించిన విజయం సమాజానికి శుభకరం అయ్యేలా అనుగ్రహిస్తుంది. శుభం అంటే సమాజ హితానికి కారణభూతమయ్యేది. మన విజయం వల్ల అందరూ సుఖపడాలి, అదే నిజమైన శుభం. సంతానలక్ష్మి సదాపాలయమాం. శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్మి రూపాలలో ఐదవది. సంతానలక్ష్మి స్వరూపం మాతృతత్వం, స్త్రీ జన్మకు వరం. అలాంటి వరాన్ని ప్రసాదించేది సంతానలక్ష్మి స్వరూపం. జీవితంలో మనం సాధించిన అభివృద్ధిలో, మన ఆనందంలో పాలు పంచుకోవడానికి పిల్లలు కావాలి. ఆ పిల్లలు మన జ్ఞాన విజ్ఞాన ఆచార సంస్కృతి వైభవాలని ముందు తరానికి తీసుకువెళ్ళగలిగే సత్సంతానం అయి ఉండాలి. అటువంటి సత్సంతానాన్ని ప్రసాదించేది సంతానలక్ష్మి. వీరలక్ష్మి. ధైర్యం మరియు పరాక్రమానికి ప్రతీక అయిన వీరలక్ష్మి ఒకరి భౌతిక మరియు ఆధ్యాత్మిక జీవిత మార్గంలో అడ్డంకులను అధిగమించడానికి అవసరమైన శక్తిని భక్తులకు ప్రసాదిస్తుంది. పువ్వులు మరియు బంగారు ఆభరణాలతో కప్పబడి గులాబీ కమలంపై కూర్చుని ఆమె 8 చేతులతో చిత్రీకరించబడింది. ఒకటి చక్రంతో, ఒకటి విల్లుతో, ఒకటి బాణంతో, ఒకటి కత్తి లేదా త్రిశూలంతో, ఒకటి తాటి ఆకు లేఖనాలతో, ఒకటి శంఖంతో, ఒకటి వరద ముద్రలో, ఒకటి అభయ ముద్రలో ఆయుధాల కలయికతో వీరలక్ష్మి ధైర్య లక్ష్మి అని కూడా అంటారు. ఆమె జీవితంలోని ఒడిదుడుకులను తట్టుకొని నిలబడటానికి అవసరమైన నిర్భయాన్ని ప్రసాదిస్తుంది. తద్వారా అన్ని పరిస్థితుల్లోనూ దృఢ నిశ్చయంతో మరియు ఆశావాదంతో ఉండాలని నిర్ణయించుకున్న వారికి అనుకూలంగా ఉంటుంది. విద్యాలక్ష్మి సదా పాలయమాం. శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్మి రూపాల్లో ఏడవది. విద్యాలక్ష్మి స్వరూపం. సమాజంలో గుర్తింపు, గౌరవం పొందాలన్నా, వివేకం, బుద్ధి, జ్ఞానం లభించాలన్నా విద్యతోనే సాధ్యం. మనకు అలాంటి విద్యాబుద్ధులు ప్రసాదించేది విద్యాలక్ష్మి స్వరూపం. జీవితంలో ప్రతి దశలోనూ మనకు అవసరమైన జ్ఞానాన్ని అందించే విద్యాలక్ష్మిని పూజిస్తే జ్ఞానానికి లోటుండదు.
విజయలక్ష్మి సదా పాలయమం. శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్మి రూపాలలో ఎనిమిదవది విజయలక్ష్మి స్వరూపం. మనం ఏ పని చేసినా మన వెన్నంటే ఉండి మనకు విజయాలను ప్రసాదించేది విజయలక్ష్మి స్వరూపం. అయితే ఇక్కడ మనం చేసే పనులు శాస్త్ర సమ్మతమైనవి, ధర్మబద్ధమైనవి మాత్రమే అయి ఉండాలి. అప్పుడే ఆ విజయలక్ష్మీదేవి అనుగ్రహంతో సకల విజయాలు సిద్ధిస్తాయి.